హలో అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు చూస్తున్నది SHYAM NEWS UPDATE Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి తల్లికి వందనం స్కీమ్ కొన్ని కీలక పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు మా ఛానల్ మొట్టమొదటిసారిగా మీరు చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు వీడియోను చూడండి. ఆంధ్రప్రదేశ్ తల్లికి వందనం స్కీమ్ అమలులోకి తొందరలో రాబోతుంది. అయితే పథకం పేరు తల్లికి వందనం. గతంలో అయితే అమ్మ ఒడి. మరి ఆర్థిక సహాయము ఆంధ్రప్రదేశ్లోని పిల్లలు ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయలు మాత్రమే వర్తిస్తుంది. లబ్ధిదారులు రాష్ట్ర ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పిల్లలు. ఇంకా దరఖాస్తునికి ఫారం తల్లికి వందనం కింద వాళ్ళు తొందరలో కూడా విధి విధానాలు అయితే ప్రకటించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి వర్యులు గత వారంలో అయితే ప్రకటించడం జరిగింది. పాఠశాలలకు వెళ్ళే పిల్లలందరికీ కూడా ఏడాదికి ఒకసారి ఆర్థిక సహాయం అందజేస్తామని ఆంధ్రప్రదేశ్ టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇందుకోసమే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ తల్లికి వందనం అనే పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు అయితే చేయనుందండి. ఈ పథకంకి ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళే పిల్లలందరికీ కూడా 15,000 రూపాయలు పథకం కింద అందించే ప్రయోజనాలు వేరుగా లబ్ధిదారుని యొక్క తల్లి ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం ఈ పిల్లల నుంచి భవిష్యత్తు కోసం విద్యను అభ్యసించేలా ప్రోత్సహించడం మరియు రాష్ట్ర అక్షరాస్యత రేటును మెరుగుపరచడం. ఈ పథకం గతంలో జగనన్న పథకం అయితే అమ్మఒడి పథకాన్ని పోలి ఉంది. అయితే ఇది సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే సహాయం చేయబోతుందండి. దీని యొక్క పేరు, కొత్త పేరు ఏంటంటే తల్లికి వందనం యొక్క పథకం యొక్క ప్రయోజనాలు, దాని యొక్క అర్హత మార్గదర్శకాలు అనుగుణంగా పిల్లలకి అయితే ఫార్వర్డ్ చేయబోతాయండి. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా పాఠశాలకు వెళ్ళే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం కింద 15,000 రూపాయలు అందించబడతామని చెప్పింది. రానున్న రోజులలో ఈ ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే ప్రకటించేటువంటి అవకాశం అయితే ఉంది. ఏపీకి తల్లికి వందనం పథకం కింద దరఖాస్తుదారులందరూ కూడా ఏపీకి ఫారమును ప్రజలు పొందడానికి కోసం సమర్పించడం తప్పనిసరి. అయితే ఈ అప్లికేషన్ మోడ్ ఇంకా కూడా ఆధారాలు అయితే ఇంకేమి లేవంది. ఇటువంటి వివరాలు తొందరలో కూడా పొందుపరుస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. తాజాగా ఏమేం కావాలంటే ప్రతి సంవత్సరం విద్యార్థికి 15,000 రూపాయలు పడాలంటే ఆంధ్రప్రదేశ్ పౌరులై ఉండాలి, స్థానిక పిల్లలు మాత్రమే అర్హత సాధించాలి, పిల్లలు తప్పనిసరిగా ప్రభుత్వ లేదా ప్రైవేట్ స్కూల్ మరి ఎయిడెడ్ లేదా ఆన్ ఎయిడెడ్ పాఠశాలలో చదవాలి, అమ్మాయిలు మరి అబ్బాయిలు ఇద్దరు కూడా ఈ పథకానికి అర్హులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో అందరూ కూడా అర్హులేని ప్రభుత్వం ప్రకటించిందండి. లబ్ధిదారులు తప్పనిసరిగా నిర్దిష్ట వర్గానికి చెందిన వారు ఉండాలి. వారి వివరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా లబ్ధిదారులే. లబ్ధిదారులు తల్లిదండ్రుల యొక్క మార్గదర్శకాలలో ఖచ్చితంగా ఆదాయ ధృవీకరణ ప్రమాణాల కట్టుబడి మాత్రమే ఉండాలి. ఇందుకు కావాల్సినటువంటి వివరాలు: విద్యార్థుల యొక్క పాఠశాల నమోదు 85% ఉండాలి. విద్యార్థి సంబంధించి passport size photo, Aadhaar card, caste certificate, income certificate, తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఐడెంటిటీ ప్రూఫ్, అలాగే రేషన్ కార్డు, తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ ఖాతా వివరాలు ఇవన్నీ ఉండాలండి. దరఖాస్తుదారులు తల్లికి వందనం పథకం కింద దరఖాస్తు ఫారము తొందరలో కూడా విడుదల చేయబోతున్నారు. దానికి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ పథకం యొక్క దరఖాస్తు సమర్పణ విషయంలో దరఖాస్తు వివరాలు అన్నీ కూడా పర్టికులర్గా అయితే స్కూల్ సంబంధించినటువంటి టీచర్సే దీన్ని అప్డేట్ అయితే చేస్తారు. తల్లికి వందనం పథకం కింద అప్డేట్ను స్వీకరించడానికి తొందరలో కూడా విధి విధానాలు అయితే ప్రకటించబోతూ ఉన్నారు. మరి ఏపీకి తల్లికి వందనం పథకం కింద మరి తొందరలో కూడా లింక్స్ అన్నీ కూడా విడుదల చేయబోతున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends అందరికీ.